మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. గణిత శాస్త్ర రంగంలో తనకంటూ విశిష్టమైన స్థానాన్ని సాధించుకున్న మేధావి శ్రీనివాస రామానుజన్ నూట ముప్పై ఏడవ జయంతి సందర్భంగా శనివారం జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో గణిత దినోత్సవ వేడుకలు నిర్వహించారు. అనంతరం విద్యార్థులు స్వయంగా తయారు చేసిన పలు గణితానికి సంబంధించిన నమూనాలను విద్యార్థులు ప్రదర్శిస్తూ వివరించారు.
శ్రీనివాస రామానుజన్ గారిది. వారు పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై ఏడులో జన్మించారు. అతి తక్కువ వయసులోనే, అంటే దాదాపు ఒక ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు మాత్రమే బతుకున్నారు. కానీ ఉన్నన్ని రోజులలో మ్యాథమెటిక్స్ మీద చేసినటువంటి సేవలు అసలు మరవలేను అన్నట్టు. ఆయన టాలెంట్, ఆయనకు ఉన్నటువంటి జ్ఞాపక శక్తి కానీ, మ్యాథ్స్ మీద చేసినటువంటి ఆ విషయాలు కానీ, ఆయన ఆ, ఆరోగ్యపరంగా ఎంత ఇబ్బందిగా ఉన్నా కూడా మ్యాథ్స్ మీద ఎన్నో జర్నల్స్ రాశారు అనమాట. ఆయన రాసినటువంటి జర్నల్ని వేరే దేశాలకి పంపిస్తే అక్కడ ఉన్న వాళ్ళు ఆ జర్నల్ చదివి చాలా ఆశ్చర్యపోయారట, ఇంత గొప్ప మేధావి భారతదేశంలో ఉన్నాడా అన్న విధంగా. అక్కడ నుంచి ఆయనకు కూడా రిప్లై లేటర్లు వచ్చినాయి అక్కడికి తీసుకెళ్ళడానికి. కానీ ఆయన అంటే దురదృష్టవశాత్తు ఏంటంటే తక్కువ ఏజ్లోనే, ఒక ముప్పై మూడు సంవత్సరాల ఏజ్లోనే చనిపోయిందని. అక్కడ రాసినటువంటి నెంబర్, మేము అక్కడ ఒక నెంబర్ రాసినాం, పదిహేడు వందల ఇరవై తొమ్మిది నెంబర్ ఉంటుంది. అది స్పెషల్ రామానుజన్ నెంబర్ అంటారు అన్నట్టు. ఆ నెంబర్ యొక్క విశిష్టత ఏంది అని అంటే, అంటే మ్యాథమెటికల్గా క్యూబ్స్ అని ఉంటాయి అన్నమాట. క్యూబ్స్ అంటే ఒక్క నెంబర్ని మూడు సార్లు మల్టిప్లై చేయాలి, మూడు సార్లు గుణకారం చేయాలి. ఒక- రెండు ఉందనుకో, రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు అంటే ఎనిమిది, రెండు రెంట్ల నాలుగు, నాలుగు రెంట్ల ఎనిమిది, ఇట్లా చేస్తాం. అట్లా ఆయన దగ్గరికి ఆయన ఆరోగ్యం బాగాలేనప్పుడు ఒక ఆయన గురువుగారు తెలిసిన సైంటిస్ట్ వస్తే ఆ కారు నెంబర్ పదిహేడు వందల ఇరవై తొమ్మిది అంట. వస్తే అన్ని మాట్లాడి, సార్ మీరు వచ్చిన దాంట్లో ఒక స్పెషాలిటీ ఉంది అని చెప్పి చెప్పాడట రామానుజన్ గారు. ఏంటంటే మీ కార్ నెంబర్ ఉన్నది కదా, మీ కార్ నెంబర్ని అన్- అతి తక్కువ నెంబర్లతోటి సమ్ అంటే కూడిక చేస్తే, అంటే దాని క్యూబ్ అంటారు అన్నట్టు, స్మాలెస్ట్ క్యూబ్స్ వేసేటువంటి సమ్ల మొత్తము మీ కార్ నెంబర్ అంటే, అరే ఇంత టక్కన నువ్వు చూసి నెంబర్ని చూసి ఇంత తొందరగా దాని యొక్క విశిష్టత తెలిపినావని చెప్పి ఆయన గుర్తింపుగా పదిహేడు వందల ఇరవై తొమ్మిది అనే నెంబర్ని చేసిండ్రు. అదేంటంటే one cube plus twelve cube plus equal to nine cube plus ten cube అన్నట్టు. అవి స్మాలెస్ట్ నెంబర్ అన్నట్టు దాని యొక్క విస్తరణ. ఇప్పుడు మా సారు పిల్లల వాళ్ళతోటి, మన పిల్లలతోటి మ్యాథ్స్ మీద కొన్ని ఎక్స్పెరిమెంట్స్ టైప్ చేయించారు. వాటిని మీకు షో చేస్తారు. ఇంకేదో ఓకే.
జిల్లా స్థాయి సైన్స్ ఫేర్కి పదహారు మంది సెలెక్ట్ కావడం జరిగింది. అద్భుతమైనటువంటి ప్రదర్శన చేశారు. కానీ అనుభవం లే లేమి అంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేని కారణంగా వాళ్ళందరూ కూడా థర్డ్ ఫోర్త్ పొజిషన్లో ఉండడం జరిగింది. ఫస్ట్ పొజిషన్ వచ్చిన వాళ్ళందరూ స్టేట్ లెవెల్ వెళ్ళిపోయారు. ఆ తర్వాత సైన్స్ ఫేర్తో పాటుగా మ్యాథమెటిక్స్ డే జరిగింది. ఇప్పుడు రేపటి కోసం రాష్ట్ర స్థాయి పోటీలు ఉన్నాయి. రాష్ట్ర స్థాయి పోటీల్లో మండల స్థాయిలో మన పిల్లలు ఫస్ట్, సెకండ్, థర్డ్ మన స్కూల్ పిల్లలు రావడం జరిగింది. వాళ్ళు జిల్లా స్థాయిలో ప్రదర్శన ఇవ్వడం జరిగింది. అలాగే ప్రజా పాలన దినోత్సవం స- సందర్భంగా ఆ, గత వారం రోజుల క్రితం పాఠశాలలో జడ్పీ హై స్కూల్లో ఆ, వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. దాంట్లో మన పిల్లలు సుమారు పంతొమ్మిది మంది పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అట్లాగే బయోసైన్స్ సంబంధించినటువంటి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ లోపల ఇద్దరు పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇట్లా ఈ రెండు మూడు నెలల్లో మన పిల్లలందరూ కూడా అనేక ఆ, రంగాల లోపల, అంటే అనేక సబ్జెక్ట్ లోపల వాళ్ళ వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని ఇవ్వడం జరిగింది. గతంలో కంటే మంచి ప్రదర్శన ఇవ్వడం జరుగుతుంది. మేము చెప్పడం కాదు, మీరు కూడా ఆ సలహాలు సూచనలు ఇవ్వాలి. మీరు కూడా గమనిస్తున్నారు. ఇప్పుడు మ్యాథ్స్ డే సందర్భంగా పిల్లలు ముందుగా టేబుల్స్, సిక్స్త్ క్లాస్ వాళ్ళు టేబుల్స్ చెప్తారు. సార్, మీరు ఏమైనా ఒక టేబుల్ అడగండి, ఆ పిల్లలు భయం లేకుండా టేబుల్స్ చెప్తారు. ట్వంటీ టేబుల్స్ వరకు మీరు ఏమైనా టేబుల్స్ అడిగితే ఆ టేబుల్స్ చెప్తూ ఉంటారు. అమ్మాయి కింది నుండి మీద కూడా చెప్తూ ఉంటుంది. ఒక అమ్మాయి పేరు చెప్పి ఉండాలి ఇద్దరు tables.
Sixth class sixth class
మీ యాక్టివిటీ ఏంటి?
One to twenty table.
ఆ. సార్, మీరు ఎవరైనా ఒక టేబుల్స్ అడగండి, పిల్లలు చెప్తారు. మీరు అడిగిన టేబుల్ చెప్తారు.
మీరు అడగండి సార్, మీ పేరు చెప్పండి.
Ninth table.
Nine nine one za nine, nine two za eighteen, nine three za nine one za nine, nine two za eighteen, nine three za twenty seven, nine four za thirty six, nine five za forty, forty five, nine six za fifty four, nine seven za sixty three, nine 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 eight za seventy two, nine nine za eighty one, nine ten za ninety.
గట్టిగా చెప్పండి.
Very good.
Thank
Your name?
ఆమె నైన్టీన్ చెప్పింది.
నైన్టీన్ టేబుల్ కింది నుంచి పైకి చెప్పింది.
ఆ, మీరు ఇంకెవరైనా ఒకరు అడగండి సార్, ఏదైనా ఒక టేబుల్.
అలా అడగండి.
ఒక నెంబర్ చెప్పండి.
చెప్పండి.
సెవెంటీన్. నువ్వు చెప్పినా seventeen.
Seventeen.
Seventeen one za seventeen, seventeen two za thirty four, seventeen three za fifty one, seventeen four za sixty eight, seventeen five za eighty five, seventeen six za one nought two, seventeen seven za one nineteen, seventeen eight za seventeen eight za one one thirty six, seventeen nine za one fifty two, seventeen ten za one seventy.
Very good.
ఇంకా ఎవరైనా దీన్ని రివర్స్ చెప్తారా నాన్న?
Seventeen one hundred and fifty three, seventeen eight za one thirty six, seventeen seven za one nineteen, seventeen six za one hundred and two, seventeen five za eighty five, seventeen four za seventeen four za sixty eight, seventeen three za fifty four, seventeen two za seventeen two za thirty four, seventeen one za seventeen.
Very good.
ఇంకా.
ఎవరైనా అడగండి.
సో సిక్స్త్ క్లాస్ పిల్లలు మ్యాథ్స్లో టేబుల్స్ జి హరీష జి హరీష వీళ్ళ
హరీష
ఇంటి పేరు చెప్పండి, ఇంటి పేరు చెప్పండి.
పేరెంట్స్ Gajam Harisha, Ibrahimpatnam local. Okay, and Tanshi teacher వాళ్ళ మా టీచర్ కొలీగ్ వాళ్ళ పాప అండి. అలాగే ఆ, హిమశ్రీ వాళ్ళ మదర్ వారు కూడా వచ్చి ఉంటారు, వచ్చారు
ఎవరు నిలబడండి అమ్మ ఒకసారి, చప్పట్లు కొట్టండి అందరు గట్టిగా.
సో ఈ పిల్లలు యాక్టివ్గా చెప్పడానికి ముందుకు వచ్చారు. మిగతా పిల్లలు కూడా మ్యాక్సిమం ట్వంటీ టేబుల్స్ వరకు కవర్ చేయడానికి ఉన్నారు, కానీ కొంతమందిని మేము మీ ముందు అది చేసామండి. Thank you.
చూసారు కదా పిల్లల పర్ఫార్మెన్స్, అంటే వాళ్ళు చెప్పగలుగుతున్నారు అంటే మన పిల్లలు కూడా చెప్పగలుగుతారు. వాళ్ళకి మనం కొంచెం స్కూల్లో మేము చెప్తున్నాము, ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకు కొంచెం మీరు మీ సమయాన్ని కేటాయించి చెప్పినట్టయితే అద్భుతంగా ఉంటుంది. సో మన పిల్లలు కూడా ఇట్లా తయారవుతారు, ఇంత గర్వకారణంగా ఉంటుంది. అక్కడైనా స్టేజ్ మీద ఇట్లాంటి పర్ఫార్మెన్స్ ఇస్తే అందరూ సెవెంటీన్ టేబుల్ అంటే వరుసగా చెప్తారు, కానీ కింద నుంచి పైకి చెప్పడం అంటే చాలా కష్టం. ఈ క్లాస్లోనే ఇంత తక్కువ వయసులోనే ఆ అమ్మాయి అట్లా చెప్పగలుగుతుందంటే ఎంతో సంతోషమైనటువంటి విషయం కదా. మన పిల్లలు కూడా ఇట్లా ఉంటే చాలా ఎగరేసుకోవచ్చు మనం కూడా కదా. సో అట్లా తీర్చిదిద్దాం. మీ కోఆపరేషన్ మాకు కావాలి తప్పకుండా. మేము ఇంకా ఎంత కష్టపడడానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
మీ పరిచయం చేసుకోండి.
My name is Mitturti. I am My name is Pandavisha Mitturti.
ఇంటి పేరుతో చెప్పు. ఇంటి పేరు, village.
I am from seventh.
A ఊరు?
Good, good morning to one and all. My name is B. Srinidhi. I am from seventh
ఏంటి మీ topic?
Today, today we are discussing types of triangles.
Discussing about types of triangles. If if three angles may
కొంచెం పైకి పెట్టండి, కొంచెం పైకి చెప్పండి.
ఒకరు పట్టుకోండి, ఒకరు చెప్పండి.
కిందకి పట్టుకోండి, ఇద్దరు
చెప్పండి.
if three angles less than if three angles measure less than ninety degrees is called acute angle. If one angle measures exactly ninety degrees is called right angle. If one angle measures more than ninety degrees is called obtuse angle. And all, all three sides have the same length is called equilateral triangle.
A పిల్లలు
At least two, if at least two sides have the same length is called isosceles triangle.
All three sides have different length. Then that is called scalene triangle.
Thank you.
ఓకేనా? వీళ్ళ పేరెంట్స్ వచ్చిరా అమ్మా? వీళ్ళ పేరెంట్స్ వస్తే ఒకసారి నిలబడండి, చప్పట్లు కొట్టండి అందరూ ఒకసారి. ఓకే అమ్మ, ధన్యవాదాలు.
Very good.
నేను వాళ్ళకు తెలుగు డీల్ చేస్తాను. నాకు అట్లాంటి పాప లేదు అని నాకు చిన్న జలసీ సార్. మీ పాప ఎంత యాక్టివ్ ఉంటుందంటే, అబ్బా నాకు ఈ- ఇట్లాంటి ఒక్క పాప లేదు.
చెప్పండి.
ఆ, అన్నిట్లో కూడా నేను వచ్చి ఓన్లీ ట్వంటీ డేస్ అవుతుంది సార్. ఎంత యాక్టివ్గా ఉంటుందంటే ఆమె రైటింగ్ కానీ, ఆమె క్లాస్లో బిహేవియర్ కానీ, క్లాస్ని అబ్బాయిలందరూ ఉన్నా కూడా ఆ అమ్మాయి కంట్రోల్ చేస్తారు సార్. నాకు దేవుడా, నాకు ఒక్క ఆడపిల్ల ఇవ్వలేరని మీ పాపను చూసి నాకు బాధ అనిపిస్తుంది సార్. అన్నిట్లో మంచిగా ఉంటుంది ఆమె ప్రవర్తన కానీ, మాట్లాడే విధానం కానీ, హ్యాండ్ రైటింగ్ కూడా చాలా బాగుంటుంది సార్. మీ పెంపకం మంచిగా ఉంది. చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు.
Small speech given to the eighth class student.
Good morning to parents and principal sir, respected sir, and my dear parents. Today, December second, we celebrated in National Mathematics Day. This day was celebrated in Srinivasa Ramanujan. He was the mathematics.
Gangana.
Srinivasa Ramanujan is the his history. He was born on December second in eighteen eighty-seven. He, he wrote Tamil Nadu.
Sirs and teachers, good morning to all. First of all, good morning to all respected sirs, principal sir, madams and my all the parents. Today I will tell about importance of maths. Maths maths is very maths అనేది ఒక సబ్జెక్ట్ పరంగా కాకుండా మన డైలీ లైఫ్లో కూడా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఒకవేళ ఏ సబ్జెక్ట్ తీసుకున్నా మ్యాథ్స్ లేని సబ్జెక్ట్ ఉండదు. ఏ ఏ సబ్జెక్ట్లో అయినా మ్యాథ్స్ అనేది ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతుంది. ఒకవేళ ఇప్పుడు మనం బయటికి ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు మనము అది ఏమైనా సేల్ చేసినప్పుడు, కొనుక్కున్నప్పుడు మనీ మనీలో కౌంటింగ్ కావాలి. ఇప్పుడు మ్యాథ్స్ అనేది అక్కడ ఇన్వాల్వ్ అవుతుంది. ఇంకా మనం వెయిట్ వెయిట్ చెక్ చేస్తాం. వెజిటేబుల్స్ వెజిటేబుల్ వెయిట్ వేయింగ్ మిషన్లో కూడా మ్యాథ్స్ ఉంటుంది. ఇంకా డాక్టర్ ఇంకా మనము కుకింగ్ చేసేటప్పుడు మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ మనం మెజర్ చేస్తాం. అప్పుడు కూడా మ్యాథ్స్ అనేది మనకి యూజ్ అవుతుంది. Thank you.
Good morning to all respected principals and teachers and parents. My name is Deepika. I am from ninth B. Today uh, celebrated Mathematics Day, birthday of Srinivasan Rama, Ramanujan. To, today I will tell about Srinivasan Ramanujan. Srinivasan Ramanujan has great India In India mathematician. He, he born twenty-two December eighteen eighty-seven, Tamil Nadu, Madras, during Brit- British rule. His full name is Srinivasan Iyengar Ramanujan.
Ninth B. Respected principal sir and teachers and parents, today we have to gather celebrated our Mathematics Day. I have to on on the occasion I have to celebrate one topic. In this topic is circle and key terms. On birth anniversary of Srinivasa Ramanujan. This is called a center and it is called a radius. Radius is at any point on a center on a circle from the center is called radius and it is called diameter. The diameter is combination of two points which passes through the center of the circle and it is called a segment. It is called radius and sector. It is called a center. It is called radius and diameter. It is chord. It is a segment. It is sector and it is called arc. Thank you for giving this wonderful opportunity.
రండి.
Ninth standard.
Today I am tell about operations with numbers.
Five minus two
Is equals
is equals to three. Five minus two is equals to three. After that, additions.
three plus five five four five twenty.
Four six are twenty-four.
Natural numbers, rational numbers, composite numbers, whole numbers, prime numbers, integers, odd numbers, even numbers, irrational numbers, natural numbers.
Counting, counting numbers starting, starting from one to inf- infinity. Example one, two, three, so on. Second one, rational numbers. A number in the form of p, p by q, where p and q are integers and p unequal to zero, unequal to zero is a rational number. Example three by five, five by nine, six, six by eleven, et cetera. Composite numbers. Number which, which are number which have more than two, two factors. Example four, six, twelve, sixteen, twenty, et cetera. Uh, next one, whole numbers. When zero is added, added to natural numbers, it's given it given whole numbers. Example zero, one, two, three, et cetera. Prime numbers. Number which have only two factors, either one or the number itself. Example two, three, five. two is two is the two is the smallest prime number. Next one, integers. Integers are a set of number that included whole number, positive or negative. Example minus two, minus one, zero, one, two, three. Next one, odd numbers. Numbers which, which numbers which are not divisible by two, like one, three, five, seven, nine, et cetera are called odd numbers. Next one, even numbers. Numbers ex-, ex-, numbers exactly divisible by two are even numbers. Are even numbers. Unit digits of even numbers is either zero, two, four, six. Example two, four, six, eight, ten, et cetera. Next one, irrational numbers. A, a not a number that can be not write, written as a like fraction. Example root five, root three, root fifteen, et cetera. Thank you.
Tenth intermediate first year second year సంబంధించినటువంటి మ్యాథ్స్ బోధిస్తారు. సరిత గారు కూడా ninth tenth intermediate first year second year సంబంధించినటువంటి మ్యాథ్స్ బోధిస్తారు. ఈ ముగ్గురు ఈ పిల్లల్ని నిన్న ఒక గంట సమయంలో ప్రిపేర్ చేయించడం జరిగింది. కాబట్టి పాఠశాల వైపు నుంచి, మీ వైపు నుంచి, మా వైపు నుంచి వీళ్ళకి ముగ్గురికి ధన్యవాదాలు ఒకసారి. ఓకే, ధన్యవాదాలు.
Good morning to all respected principal sir, teachers and parents. My name is Sri Sahasra. Types of fractions. First one, proper fraction. A proper fraction where the num- numerator is smaller than the denominator. For example, one by six, one by eight, one by four.
And second one is improper fraction. An improper fraction is where the numerator is greater than the denominator. For example, three, seven by three, five by two, seventeen by five. Like fraction. A like fraction is has the same denominator as another fraction. For example, one by seven, two by seven, and three by seven. Unlike fraction. An unlike fraction is dif- unlike fraction is a fraction with a different denominators than the fractions. For example, one by six, one by two, one by five, et cetera. Unit fraction. A unit fraction is a fraction with a numerator is of one and a denominator is uh, nat- positive natural numbers. For example, one by two, one by three, one by two. Equivalent fraction. Equivalent fraction is are fractions that have different numerators and denominators but are equal to the uh, same value.
పదిహేను ఆరు రెండు వేల పదహారు.
For example, one by three is equivalent to three by nine. Mixed fraction. A mixed fraction is a number that combines a whole number and a proper fraction. For example, one whole one by two, two whole one by eight, three whole one by four. Thank you to all giving this opportunity.